హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఇవాళ కేవలం ఆంధ్రాలోనే దొరికే మా తాటికాయలతోటి గారెలు చేసేద్దాం వచ్చేయండి. మొన్న మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా చెట్టు కాయలు అనేవి పడ్డాయి. మాకు ఇక్కడ ఫ్రీగానే దొరుకుతాయి, మేము ఎటువంటి డబ్బులు పెట్టి కొనుక్కోక్కర్లేదు. ఆ తాటికాయలు తీసుకొచ్చి శుభ్రంగా చేసి వాటిని మంచిగా గీసి ఆ గుజ్జును అనేది సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 తాటికాయలు తీసుకున్నాను, 4 టెంకల కాడికి వచ్చాయి, మొత్తము 8. అలాగే నేను గీసుకుని గుజ్జును పక్కన పెట్టుకున్నాను. గుజ్జులోని గీసుకున్న తర్వాత గుజ్జులో పీస్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ పీస్ని మొత్తం సపరేట్ చేసుకోవాలి, లేకపోతే గారి వేసుకున్నప్పుడు ఆ పీస్ నోటికి తగిలి గొంతుకు అడ్డం పడుతుంది. సో దానికోసం మనం పీస్ని అనేది సపరేట్గా చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి నేను 2 తాటికాయలు తీసుకున్నాను కాబట్టి అర కేజీ బెల్లం, అలాగే తెల్ల నూక అంటారు కదా, సూజీ రవ్వ, తెల్ల రవ్వ అనేసి అంటాం కదా, అలాగే బొంబాయి రవ్వ అంటాము. ఈ బొంబాయి రవ్వ ఒక అర కేజీ పట్టింది. అలా నేను అన్నీ రెడీ చేసుకున్నాను. బెల్లం అనేది ఎటువంటి గెడ్డలు లేకుండా మంచిగా బాగా తురిమేసుకోవాలి. గెడ్డలు ఉంటే కనుక గారెలు అనేవి ఆయిల్లో వేసినప్పుడు ఆ గెడ్డలు కరిగి నలుపు వచ్చేస్తాయి. సో అందుకోసం బెల్లం బాగా తురుముకోవాలి మంచిగా గెడ్డలు లేకుండా. ఇప్పుడు దాంట్లో బెల్లం వేసుకుని అలాగే బొంబాయి రవ్వ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. బెల్లము మన స్వీట్నెస్ బట్టి ఖచ్చితంగా అర కేజీ బెల్లం పట్టేసింది నాకు. సో స్వీట్నెస్ చూసుకుంటూ మీకు ఇంకా స్వీట్ తింటే ఇంకా యాడ్ చేసుకోండి, స్వీట్ తక్కువ తింటే కనుక తక్కువ యాడ్ చేసుకోండి. బెల్లాన్ని యాడ్ చేసుకుని రవ్వని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. రవ్వంతా కూడా ఒకేసారి యాడ్ చేసేయొద్దు, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఎలా ఎప్పటి వరకు అంటే గనక మనకు ఇలా చేత్తో ఉండ తీస్తే బాగా ఉండ కట్టేలాగా వచ్చేంత వరకు రవ్వని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. రవ్వంతా వేసుకుని మంచిగా బాగా కలుపుకోవాలి, ఎటువంటి ఉండలు లేకుండా మంచిగా బాగా కలుపుకుని మనకి మొత్తం ఫైనల్గా ఎలా అంటే మనం రవ్వని పిండిని పట్టుకుంటే కనుక మనకు ఉండలాగా అయ్యేంత వరకు కూడా మనం ఏం చేయాలంటే మంచిగా కలుపుకోవాలి. అలా ఉండలాగా గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోవడం వల్ల మనకి గారె అనేది త్వరగా గారె షేప్ వస్తుంది. లేదు ఇలా జారు జారుగా ఉందనుకోండి గారె అనేది సరిగ్గా రాదు, అసలు గారె వేయడానికే రాదు. ఇప్పుడే అండి మంచి తాటికాయలన్నీ బాగా దొరుకుతాయి, ఇది మంచి సీజన్ అనమాట. ఇది ఇంకా లాస్ట్కి వచ్చేసింది సీజన్, తాటికాయలన్నీ అయిపోతున్నాయి. ఇంకా మొన్న నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు సరే అయిపోతున్నాయి కదా ఒకసారి వీడియో తీసి ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనేసి నేను తెచ్చుకున్నాను కాయలు. ఇవి తీసుకుని నిన్న చేశాను అనమాట ఈ వీడియో. మీకు ఇంకొక టిప్ చెప్పిన, ఈ తాటి గుజ్జుని తీసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇది ఇంకొకటి టిప్ అనేది. సో ఇలా రవ్వ కలిపేసుకున్న ఉండ చేస్తే మంచిగా ఉండయ్యేంత వరకు కూడా నేను రవ్వ అంతా కలుపుకున్న. అర కేజీ రవ్వ ఖచ్చితంగా పట్టింది, అలాగే అర కేజీ బెల్లం కూడా పట్టింది నాకు స్వీట్నెస్ బట్టి. అలాగే ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకుని మూకుడు వేడైన తర్వాత మనం ఆయిల్ కట్ చేసుకుని వేసుకోవాలి. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక కలిపితే మీరు ఆయిల్ అనేది ఎక్కువ గారె అనేది పేల్చదు.
గారె అనేది ఎక్కువ ఆయిల్ అనేది పీల్చేస్తుంది అనమాట. సో నేను చెప్పిన ప్రాసెస్లో కలపండి. ఇక్కడికి వచ్చేటప్పటికి నేను అర కేజీ ఆయిల్ పోసుకున్నాను, సరిపోతుంది. మొత్తం నాకు గారెలన్నీ అయిపోయేదాకా ఈ ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ పీల్చదు. సో నేను అర కేజీ ఆయిల్ వేసుకుని దాన్ని బాగా సిమ్లో పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హైలో పెట్టేసి హీట్ చేసేస్తే కనుక మనం గారె వేయగానే ఆ గారె అనేది బ్లాక్ కలర్లో వచ్చేసి లోపల ఉడకకుండా బయట మాత్రం కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అందుకోసం నేను సిమ్లో పెట్టుకొని బాగా ఒక హాఫ్ 10 మినిట్స్ అలాగా నేను మరగనిచ్చాను ఆయిల్. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకున్నాను కదా, ఆయిల్ ఎందుకంటే మనం ఉండ చేసినప్పుడు పిండి అంటుకోకుండా మంచిగా అద్దడానికి, ఒక గారె అద్దడానికి అవసరం వద్దని ఆయిల్ తీసుకున్నా. ఏ ఆయిల్ ప్యాకెట్ అయితే నేను ఆయిల్ పోసానో ఆయిల్ ప్యాకెట్ మీద గారెలు అత్తాను అనమాట. ఒక ఉండలాగా తీసుకుని కొంచెం ఆయిల్ రాసుకుని మంచిగా గారెలాగా ఒత్తుకుని మనం గారెలు అనేవి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు చేతులు చాలా చాలా జాగ్రత్త. నేను ఎంతో జాగ్రత్తగా వేసినా సరే నా చేయి కాలిపోయింది ఒకసారి. సో జాగ్రత్తగా వేయండి. అలాగే సిమ్లో పెట్టండి, మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఫ్లేమ్ అనేది ఎక్కువ హైలో పెట్టేయద్దు, హైలో పెట్టేస్తే మాడిపోతాయి గారెలు. సో దానికోసం సిమ్లో పెట్టుకుని మంచిగా లోపల వరకు కుక్ అయ్యేంత వరకు ఉంచి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ నూనె అద్దుకోవడం, ఉండ తీసుకోవడం, గారి చేయడం, ఆయిల్లో వేసుకోవడం, బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. ఇది డబల్ ప్రాసెస్లో ఆయిలింగ్ అనేది తీసుకోవాలి. ఎలా అంటే ఆయిల్ అనేది పోవాలంటే గారెలో మనం చిల్లులుగా గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలో వేసి తర్వాత పేపర్ మీద షిఫ్ట్ చేసుకోవాలి, లేదా టిష్యూ పేపర్ మీద షిఫ్ట్ చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది 2 సార్లు వాడడం జరిగిపోతుంది అనమాట. సో అలాగా చూసారా ఎంత మంచి కలర్ వచ్చేసిందో. ఇలా సిమ్లో పెట్టి చాలాసేపు వేసాము, చాలా గారెలు అయినాయి. ఆ పిండి అంతా కూడా నుంచుని వేసి వేసేటప్పటికి కాళ్ళన్నీ చాలా నొప్పి వచ్చేసాయి. తప్పదు మరి, తినాలనిపిస్తే కష్టం తప్పదు. సో ఇక్కడ గారెలన్నీ కూడా అయిపోయినాయి అనమాట. నేను ఒక్కొక్కటి తీసుకుని ఒక గరిట, చిల్లులు గరిట తీసుకుని ఇంకొక స్పూన్ తోటి నేను ప్రెస్ చేసుకుంటూ తీస్తున్నాను. ఈ ప్రాసెస్లోనే తీయండి గారి. అలా ప్రెస్ చేస్తూ తీసినప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ గారి పీల్చదు, మంచిగా వస్తాయన్నమాట. నేను అలా ఒక స్పూన్ పైన పెట్టుకుని ప్రెస్ చేస్తూ గారె అనేది ఇలాగ మంచిగా గారెలు అనేవి మొత్తం దేవుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంతే అండి ప్రాసెస్, చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే ఈజీ కాదు, చాలా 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 కష్టమే. నుంచుని నుంచుని కాళ్ళు నొప్పులు వచ్చేస్తే, కూర్చుని సిట్టింగ్ కూడా పెట్టుకోవచ్చు, కానీ నుంచుని కాళ్ళు నొప్పులు వచ్చేస్తే. కానీ చాలా జాగ్రత్తగా ఫ్రై చేయాలి, లేకపోతే కనుక మాడిపోతాయి, పైన అంతా మాడిపోయి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయి. మంచిగా అలాగా నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం గారెలు వేసాను. నాకు ఒక 100 గారెలు వరకు వచ్చాయి. 2 తాటికాయలతోటి చిన్న చిన్న గారెలు కింద వేసాను, అలా వచ్చాయి. అంతే అండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.